కమింగ్ టు మట్కా, కాళహస్తిలో మరి పాత ఎమ్మెల్యే మసూద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ మట్కా వ్యాపారాల దగ్గర నుంచి నెలకి 50 లక్షల రూపాయలు విక్రయిస్తారట. మట్కా వ్యాపారాలు డిఎస్పి. సో ఈ మట్కా వ్యాపారం చేస్తా ఉంటే వీళ్ళని ఇమీడియట్గా ఎవరైతే వీళ్ళున్నారో వీళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి వీళ్ళని బుక్ చేయడం జరిగింది. ఎవరు తెలుసా? మున్నా ఎవరో పేరు అమాన్ గొండ ఉన్న ఆ పాత ఎమ్మెల్యేని డెఫినెట్గా ఈరోజు మేము ప్రెస్ మీట్ చెప్తా ఉన్నాం, విదిన్ 6 months, 6 నెలల నుంచి 8 నెలల లోపల మధుసూదన్ రెడ్డి అనేటువంటి జైలు పంపించడం ఖాయం. టోటల్ కూడా తీస్తూ ఉంటాం, ఏ రకంగా చేస్తూ ఉంటాం. అట్లనే ఈడీ, IT కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. ఏ రకంగా నువ్వు ఆ ఇల్లు కట్టుకున్నావు, ఏ రకంగా నీ పొలాలు వచ్చినాయి, ఎక్కడెక్కడ అప్పులు చేసినావు, ఏమేమి చీటింగ్ కేసులు ఉంది నీ మీద, అవన్నీ కూడా నీ మీద తీయబోతున్నాం. కమింగ్ టు మట్కా, కాళహస్తిలో మరి పాత ఎమ్మెల్యే మసూద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ మట్కా వ్యాపారాల దగ్గర నుంచి నెలకి 50 లక్షల రూపాయలు విక్రయిస్తారట. మట్కా వ్యాపారాలు డిఎస్పి. సో ఈ మట్కా వ్యాపారం చేస్తా ఉంటే వీళ్ళని ఇమీడియట్గా ఎవరైతే వీళ్ళున్నారో వీళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి వీళ్ళని బుక్ చేయడం జరిగింది. ఎవరు తెలుసా? మున్నా ఎవరో పేరు అమాన్ గొండ ఉన్న ఆ పాత ఎమ్మెల్యేని డెఫ్.